Senior hero victory Venkatesh Bollywood కూడా సుపరిచితులే. అనారే సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టిన venkatesh ఆ తర్వాత తకదీర్ వాలా సినిమాలో కూడా నటించారు. అయితే ఆ సినిమా తర్వాత venkatesh కేవలం తెలుగు సినిమాలపైన మాత్రమే దృష్టి పెట్టారు. చాలా వరకు venkatesh నటించిన తెలుగు సినిమాలు హిందీలో కూడా డబ్ అవ్వడంతో వెంకీకి బాలీవుడ్లో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. తాజా సమాచారం ప్రకారం చాలా ఏళ్ల తర్వాత మళ్లీ venkatesh హిందీలో ఒక స్టార్ హీరో సినిమాలో ముఖ్య పాత్ర పోషించడానికి సిద్ధమవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మధ్యనే రాధే సినిమాతో డిజాస్టర్ అందుకున్న బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ తాజాగా ఇప్పుడు కభీ ఈద్ కభీ దివాళీ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఫర్హద్ సంజీ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఒక యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ ఏడాది ఆఖరిలో విడుదల కాబోతుంది. సల్మాన్ ఖాన్ స్వయంగా నిర్మిస్తున్న ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందిస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం venkatesh ఈ సినిమాలో ఒక ఫుల్ లెంత్ పాత్ర పోషించనున్నట్లు సమాచారం. సల్మాన్ ఖాన్ స్వయంగా venkatesh ను కలిసి ఈ సినిమా కోసం ఒప్పించినట్లు తెలుస్తోంది. దీని గురించిన అధికారిక ప్రకటన త్వరలో వెలువడనుంది. పూజా హెగ్డే ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది.